ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గత 10 సంవత్సరాల నుంచి ఆ అక్రమ నివాసంలో ఉండడము ఏం సంకేతాలు మనం ఇస్తున్నాము? మనమే చట్టాలు తయారు చేస్తాము, మనమే చట్టాలు పాటించాలని చెప్తాము, కానీ మనమే అటువంటి అక్రమమైనటువంటి కట్టడాలు ఉండడం అనేటువంటిది సమంజసమేనా? ఒక్కసారి దీని యొక్క చూసుకున్నట్లయితే వీళ్ళు ఆ నిర్మాణం గురించి ఇప్పుడు ఏదైతే లింగమనేని ఎస్టేట్ అంటున్నాం కదా, చంద్రబాబు గారు ఉండేటువంటి ఎస్టేట్ లింగమనేని ఎస్టేట్ అనేటువంటిది అంటున్నాం కదా, అక్కడ గతంలో 2014 సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉండే, పిఏసి చైర్మన్గా రేవూరి ప్రకాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉండే. ఆ రేవూరి ప్రకాష్ పిఏసి చైర్మన్, అదేవిధంగా పిఏసి సభ్యులు దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఎమ్మెల్యే, అదేవిధంగా బాలవర్ధన్ రావు ఎమ్మెల్యే, అదేవిధంగా ఎమ్మెల్సీ వైబి రాజేంద్ర ప్రసాద్ అనేటువంటి ఈ కమిటీ విజయవాడ సబ్ కలెక్టరేట్లో మీటింగ్ పెట్టుకొని ఈ కరకట్ట వెంబడి ఉండేటువంటి నిర్మాణాలన్నీ కూడాను అక్రమమైనటువంటివి, కాంగ్రెస్ ప్రభుత్వము ఈ విధంగా అక్రమంగా నిర్మాణాలు చేపట్టింది వీరి సహాయంతో అని చెప్పి ఆ సమావేశం పెట్టి తర్వాత కృష్ణా జిల్లా, గుంటూరు కలెక్టరేట్లలో వాళ్ళ యొక్క ఆ మెమొరాండమ్స్ ఇచ్చేస్తూ ఇరిగేషన్ శాఖ అధికారులకు కూడా ఇచ్చి నానా చిందులేశారు. ఇమ్మీడియట్గా నోటీసులు ఇవ్వండి, కూల్చేయండి, ఇది అక్రమైనటువంటి ప్రాంతము, నదీ పరివాహ ప్రాంతము, నది ఫ్లోటింగ్ అడ్డుపడుతున్నాయి, దీనివల్ల వరదలు సంభవిస్తాయి అనేటువంటిది నానా హంగామా చేశారు. అది జరిగిన తర్వాత రాష్ట్రము విడిపోవడము, కొత్త రాష్ట్రం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడము, వచ్చిన తర్వాత కూడా 2014 డిసెంబర్ 31వ తారీఖున మంత్రివర్గం ఏర్పాటు చేసుకుని ఉన్నటువంటి అప్పుడు మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు బోటులో వెళ్తూ విలేకరులందరినీ తీసుకుని వెళ్ళేసి అధికారులను ఈ నిర్మాణాలన్నీ కూడాను ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు ఎస్టేట్ ఉంది కదా, లింగమనేని ఎస్టేటు, అదేవిధంగా ఆ కటకట్ట ప్రాంతంలో ఉన్నటువంటి బిల్డింగ్లన్నీ కూడా అక్రమ కట్టడాలు అని చెప్పి నానా హంగామా చేస్తూ మంత్రిగా ఉన్నటువంటి ఆయన ఇవన్నీ కూల్చాలనేటువంటి నోటీసులు ఇస్తున్నాము, అన్ని చేస్తున్నాం అన్నారు కదా, అది జరిగింది. నెక్స్ట్ డే 2015 జనవరి 1వ తారీఖున క్యాంపు కార్యాలయంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఇప్పుడు 2015 జనవరి 1వ తారీఖున విలేకరులతో మాట్లాడుతూ ఇది అక్రమ కట్టడము, కాంగ్రెస్ వారు చూడు ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో, నదులను కూడా వదిలిపెట్టట్లేదు, ఈ యొక్క లింగమనేని ఎస్టేట్ దగ్గర నుంచి అన్ని బిల్డింగులు అన్నీ కూడా అవన్నీ అక్రమంగా కట్టారు, ఇవన్నీ కూల్చేస్తామనేటువంటిది ఆయనే చెప్పారు. కొద్ది రోజులు ఏమైందో ఏమో తర్వాత, కానీ కొద్ది రోజులకి ఎవరైతే వీళ్ళు అక్రమ కట్టడాలు ఇవన్నీ కూడా అని నానా హంగామా చేశారో చట్ట ప్రకారం కూడా అవన్నీ కూడా అక్రమ కట్టడాలు అదే ప్రాంతంలో చంద్రబాబు గారి నివాసం ఏర్పరచుకున్నారు. అప్పటికే చాలామంది తర్వాత కాలంలో అయితేనేమి మన మేధా పాట్కర్ గారు, జాతీయ పర్యావరణవేత్తలు రాజేంద్ర సింగ్ గారు, వీళ్ళందరూ కూడాను ఇక్కడంతా కూడా విజిట్ చేసి, అయ్యా ఇవన్నీ కూడాను నదులు అనేటువంటిది చాలా ఎన్ని కుచించుకుపోవడం వల్ల ఈ కట్టడాల వల్ల ఫ్లోర్ దెబ్బతినేసేసి వరదలు అనేటువంటి సంభవిస్తాయి, దానివల్ల ఫ్లడ్స్ వస్తాయి, ఇది మంచిది కాదు, ఇదంతా పర్యావరణాన్ని కాపాడుకోవాలనేసి పదే పదే వాళ్ళు అప్పీల్ చేసినా కూడా చలనం లేదు చంద్రబాబు గారు, ఎందుకంటే ఆయన అక్కడ ఉన్నారు కాబట్టి. తర్వాత జాతీయ హరిత ట్రిబ్యునల్, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడాను 2015లో ఉత్తర్వుల ప్రకారం ఏం చెప్పిందంటే 100 మీటర్ల వరకు నదీ పరివాహ ప్రాంతం సంబంధించినటువంటిది నది నుంచి 100 మీటర్ల వరకు ఎటువంటి కట్టడాలు కట్టకూడదు అని. అదేవిధంగా నదీ పరివాహ చట్టం ప్రకారము, ఆర్సీ ప్రకారము, ఆర్సీ యాక్ట్ ప్రకారం ఏముందంటే నది సంబంధించినటువంటి వాటిలో ఆ యొక్క నిర్మాణ ఎత్తులు ఉంటుంది కదా, ఆ యొక్క గరిష్ట ప్రాంతం లోపల కానీ ఎటువంటి నిర్మాణాలు కట్టకూడదు. ఈవెన్ చెట్లు కూడాను నిట్ట నిలువుగా పెరిగే చెట్లను కూడాను అక్కడ పెంచడం కూడాను నిషేధము అని క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించిన ఈ కృష్ణా నది వరకు వస్తే కరకట్ట ప్రాంతం వరకు దీని గరిష్ట వరద మట్టం వచ్చేసి స్థాయి 22.60 మీటర్లు. అంటే గరిష్టంగా 22.60 మీటర్ల వరకు ప్రాంతము. కానీ నిర్మాణాలన్నీ ఎక్కడ జరగాలి? 22.60 అబోవ్ పైన ఎక్కడక. అదేవిధంగా జాతీయ హరిత ట్రిబ్యునల్ ప్రకారము కృష్ణా నది యొక్క ఏదైతే నది ఉంటుంది కదా, నదీ పరివాహ ప్రాంతం సంబంధించింది 100 మీటర్ల తర్వాత కట్టడాలు ఉండాలి అంటారు. కానీ ఇక్కడ 19.3 మీటర్ల లోపే ఈ కట్టడాలన్నీ కూడాను ఉన్నాయి. నార్మల్గా 22.60 మీటర్లు అయితే గరిష్ట వరద మట్టం స్థాయికి అసలు ఉండకూడదు కట్టడాలంటే 19.3 మీటర్ల లోపే ఉన్నాయి. అంటే నది లోపలికి వెళ్ళేసి ఇలా ఉన్నాయి. అంతేకాకుండా డ్రైనేజీ సిస్టమ్ అనేటువంటిది లేదు. ఈ డ్రైనేజీ సిస్టమ్ లేకపోవడం వల్ల ఈ యొక్క నివాస ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళు చేసే మలమూత్రాలు కూడాను డైరెక్ట్ ఆ నదిలో, కృష్ణా నదిలో ప్రవహించి ఆ నది డ్రింకింగ్ వాటర్ లాగా పక్కకి వెళ్ళేసి ఫ్లో చేసి ఆ వాటర్ని జనాలు కూడా తాగేటువంటి పరిస్థితి వస్తుంది. ఇది చాలా చర్చల్లో చూసాం అనేక సందర్భాల్లో కూడాను. అంతేకాకుండా ఈ అక్రమ కట్టడంలో కూడాను గతంలో కూడాను కేవలం స్విమ్మింగ్ పూల్ పర్మిషన్ తీసుకొని అక్కడ G+1 కట్టడం కట్టి, ఏది వాళ్ళు తీసుకున్నటువంటి పర్మిషను మొదట్లో కూడా కేవలము స్విమ్మింగ్ పూలు, అక్కడ డ్రెస్సులు మార్చుకోవడానికి చిన్న గది, కానీ G+1. దాని తర్వాత చంద్రబాబు గారు అక్రమ నివాసం, అది ఆ నివాసం అక్కడ అక్రమ కట్టడాలు ఏర్పరచుకున్న తర్వాత సెక్యూరిటీ వాళ్ళకి, రోడ్లకి దాదాపు 40 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆ అక్రమ కట్టడాలకి ఇంకా ఎక్కువ దాని శాంటిటీ తీసుకొని వచ్చారు. సో ఇక్కడ జనరల్గా ఏంటంటే లోకాయుక్త కూడా 2015వ సంవత్సరంలో లోకాయుక్త కూడా అక్రమ కట్టడాలు తొలగించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. లోకాయుక్త ఇదే చంద్రబాబు ప్రభుత్వాన్ని 2015వ సంవత్సరంలో లోకాయుక్త అక్రమ కట్టడాలు నదీ పరివాహ ప్రాంతంలో ఉన్నాయి, కృష్ణా కరకట్ట ప్రాంతంలో ఇవన్నీ తొలగించాలి అనేటువంటిది క్లియర్ కట్టుగా లోకాయుక్త చెప్పినా కూడా, ఆదేశించినా కూడా ఆ ఆదేశాలను చంద్రబాబు పాటించకుండా అదే ప్రాంతంలో నివాసం ఏర్పరచుకోవడం అంటే అసలు ఏం సంకేతాలు పంపుతున్నాం మనం? ఇవన్నీ జరిగిపోయాయి. తర్వాత దానికి అప్పట్లో ప్రతిపక్ష నాయకుడిగా వాళ్ళున్న గతంలో మన ప్రభుత్వం మారిన తర్వాత కూడాను దీన్ని అక్రమ కట్టడం అని చెప్పి నోటీసులు ఇచ్చేసేసి అక్రమ కట్టడాలని తొలగించాలి, నదీ పరివాహ ప్రాంతాన్ని కాపాడాలి, నదీ పరివాహక ఆ చట్టాలన్నీ కూడాను జాతీయ హరిత ట్రిబ్యునల్ సంబంధించింది కానీ ఆర్సీ చట్టాన్ని క్లియర్ కట్గా పాటించాలనేసి YSRCP ప్రభుత్వం జగన్ గారు ఇవన్నీ కూడాను నోటీసులు కూడా ఇవ్వడం అంతా మనం చూసాం. ఇంత చర్చ జరిగిన తర్వాత కూడా ఈవెన్ 2 సార్లు వరద చూసాం మనం. గతంలో జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు వరద రావడము, ఇదే లింగమనేని ఈ చంద్రబాబు గారు ఉన్నటువంటి ఎస్టేట్లో నీరు లోపలికి వెళ్ళడము, దాదాపు మునిగిపోయేటువంటి సందర్భం మనం చూసాము. అప్పుడు కూడాను తండ్రి కొడుకులు ఎవరు కూడా నివాసం లేకుండా హైదరాబాద్కి వెళ్ళారు. అంటే ఈ యొక్క నదిలో వచ్చేటువంటి ఫ్లడ్స్ అనేటువంటిది ఈ అడ్డం ఉండి తద్వారా అనేకమైనటువంటి వరదలు వచ్చేసి ఇదంతా కూడా కూలిపోయే అవకాశము అప్పుడే చూసాం. తర్వాత ఈ సంవత్సరం కూడా అదే సంవత్సరం 2024లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నదిలో వరదలు వచ్చి ఈ బుడమేరు కూడాను మనం చూసాం. బుడమేరు గేట్లు ఎత్తడానికి కారణం కూడా ఏంటో అక్కడ అర్ధరాత్రి బుడమేరు రిజర్వాయర్ సంబంధించినటువంటి గేట్లు ఎత్తడానికి కూడా కారణము ఈ యొక్క అక్రమ కట్టడం మునిగిపోతుందనేటువంటిది కూడా మనము అనేక వార్తల్లో కూడా మనం చూసాము. అంటే తన ఇల్లు కాపాడుకోవడానికి, ఆ అక్రమ కట్టడం కాపాడుకోవడానికి బుడమేరు కూడాను అర్ధరాత్రి గేట్లు ఎత్తినటువంటి మనం చూసాం. అంటే అటువంటి డేంజర్ జోన్లో ఉన్న ఈ నివాసాలు, వాళ్ళ డేంజర్ జోనే కాకుండా ఈ యొక్క అక్రమ కట్టడాల వల్లనే ఆ నదిలో నీరు అనేటువంటిది ఫ్లో, వరద అనేటువంటిది పారకుండా ఈ యొక్క వరద రావడానికి, ఫ్లడ్స్ ఎక్కువ రావడానికి ఈ యొక్క అక్రమ కట్టడాలు అడ్డుపడతా ఉన్నాయి. సో ఇక దీనికి సంబంధించింది రచ్చ జరిగితే, నోటీసులు ఇస్తే, రాష్ట్ర ప్రజలందరూ కూడా క్వశ్చన్ చేస్తే చంద్రబాబు గారు అసెంబ్లీలో ఏం చెప్తారు, దాని యజమాని లింగమనేని గారు ఏం చెప్తారు, అసలు అది ఎవరి కట్టడము, చంద్రబాబు ఇల్లా, లింగమనేని ఇల్లా, ప్రభుత్వ ఇల్లా అనేటువంటిది $1000 ప్రశ్న. ఒక్కసారి ఆ లింగమనేని గారు ఏమన్నారో ఇంటి యజమాని ఒకసారి చూద్దాము. తర్వాత చంద్రబాబు గారు ఏమన్నారో దానికి సంబంధించింది, ఆ అక్రమ కట్టడానికి సంబంధించింది ఆయన నివాస ప్రాంతంలో అనేటువంటిది ఒకసారి ఆ వీడియో ప్లే చేస్తే, ఫస్ట్ ఆ ఇంటి యజమాని అని మనం లింగమనేని గారు అనుకుంటున్నాం కదా, ఆ ఎస్టేట్ యజమాని, ఒక్కసారి ఆయన మాటల్లో చూద్దాం.
గవర్నమెంట్ పూలింగ్లో తీసుకుంది, తీసుకోండి, నాకు దానికి సంబంధమే లేదు. నేను గవర్నమెంట్ పూలింగ్లో తీసుకుంటే అన్ని బిల్డింగ్లు తీసుకుంటాం అంటున్నారు. ఉండబోది దాని వాళ్ళ రైతులు ఒప్పుకోవట్లేదు. అంటే నాది నేను ఇచ్చేసాను గవర్నమెంట్, నాకు అసలు ఏ రకమైన సంబంధం లేదు. గవర్నమెంట్ పూలింగ్లో తీసుకుంది, తీసుకోండి, నాకు దానికి సంబంధమే లేదు. నేను గవర్నమెంట్ పూలింగ్లో తీసుకుంటే అన్ని బిల్డింగ్లు తీసుకుంటాం అంటున్నారు. ఉండబోది దాని వాళ్ళ రైతులు ఒప్పుకోవట్లేదు. అంటే నాది నేను ఇచ్చేసాను గవర్నమెంట్, నాకు అసలు ఏ రకమైన సంబంధం లేదు.
చూడండి, ఇప్పుడు ఇంటి ఆ యజమాని నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆ బిల్డింగ్ అంతా కూడాను ప్రభుత్వానికి పూలింగ్లో, ల్యాండ్ పూలింగ్లో ఇచ్చేసాము, నాకు ఎటువంటి సంబంధం లేదు, అక్కడక్కడ ఎవరో ఇవ్వలేదు, మిగతా వాళ్ళు ఇవ్వలేదు, నేను మాత్రం ఇచ్చేసాను, ఇది నాది కాదు అని ఆయన స్పష్టంగా మీడియాకి ఇచ్చారు.
గవర్నమెంట్.
తర్వాత ఇప్పుడు అక్రమ కట్టడంలో ఆ ఎస్టేట్లో ఉన్నటువంటి చంద్రబాబు గారు ఏమంటారో ఆయన మాటల్లో చూద్దాం అసెంబ్లీ సాక్షిగా.
ప్రజావేదిక నా బిల్డింగ్ అధ్యక్ష, ఇది ప్రభుత్వ బిల్డింగ్. నేనుండే బిల్డింగ్ అధ్యక్ష, నా బిల్డింగ్ కాదని రమేష్ నేను డెవలప్ చేసుకున్నారు. నేను తాత్కాలికంగా ఉంటున్నాను, నేను ఒక టెనెంటే. ముఖ్యమంత్రి గారు అంటున్నారు నేనేదో వైలేట్ చేశాను, వైలేట్ చేశాను మాట్లాడుతున్నారు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, నేను ఎక్కడా వైలేట్ చేయలేదు, ఎక్కడా ఇల్లు కట్టలేదు. ప్రజావేదిక నా బిల్డింగ్ అధ్యక్ష, ఇది ప్రభుత్వ బిల్డింగ్. నేనుండే బిల్డింగ్ అధ్యక్ష, నా బిల్డింగ్ కాదని రమేష్ నేను డెవలప్ చేసుకున్నారు. నేను తాత్కాలికంగా ఉంటున్నాను, నేను ఒక టెనెంటే. ముఖ్యమంత్రి గారు అంటున్నారు నేనేదో వైలేట్ చేశాను, వైలేట్ చేశాను మాట్లాడుతున్నారు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, నేను ఎక్కడా వైలేట్ చేయలేదు, ఎక్కడా ఇల్లు కట్టలేదు.
సో ఇక్కడ రెండు రకాల స్టేట్మెంట్ మనం చూస్తూ ఉన్నాం. యజమానేమో నేను ప్రభుత్వానికి ఇచ్చాను, ప్రభుత్వానికి నాకు సంబంధం లేదు అని ఆయన అంటారు. కానీ ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ఇన్ని చేసినటువంటి వ్యక్తి ఆ ఇంటి గురించి అసెంబ్లీలో మాట్లాడుతూ బయట ప్రజావేదిక ఏమో ప్రభుత్వానిదట, ప్రజావేదిక ఎక్కడుంది? ఇంటికంటే ముందు ఇంకా ఇక్కడుంది. ప్రజావేదిక ఏమో ప్రభుత్వానిదట, ఆ ఇల్లు మాత్రము, ఆ ఎస్టేట్ మాత్రము లింగమనేనిదంట. నేను టెనెంట్ అయ్యా, నేను యజమాని కాదు, అది ప్రభుత్వానిది కాదు అంటే ఆయన అసలు చెప్పేదేంటి? ఆ బిల్డింగ్ ఏమో లింగమనేని గారిది అంట. ఎంత కాంట్రడిక్టర్ అండి. యజమాని నాది కాదు ప్రభుత్వానికి ఇచ్చిన అంటాడు. నివాసం ఉన్నటువంటి ఆయన నార్మల్ వ్యక్తి కాదు అక్కడ, ఏదో తెలియక ఏదో నేను రెంటుకుంటా అనడానికి. ఆ వ్యక్తి ఎవరు? సాక్షాత్తు ముఖ్యమంత్రిగా చేసి, ప్రతిపక్షంగా చేసి, ముఖ్యమంత్రిగా చేసి అటువంటి వ్యక్తి అది లింగమనేనిది అంటారు. దీనివల్ల ఏంటంటే ఒక అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి, పరిపాలన చేసేటువంటి వ్యక్తి 10 మందికి మార్గదర్శకంగా ఉండి ఏదైతే అక్రమంగా ఎవరన్నా నిర్మించుకున్నా అవి కూల్చాలి, ఆ అక్రమ కట్టడాలంతా కూడా ఇది అక్రమంగా అని చెప్పి చెప్పాల్సినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి అక్రమ కట్టడాల్లో ఉంటే ఎవరు సమాధానం చెప్తారు? ఎవరు పాటిస్తారు ఆ రూల్స్ అంతా కూడాను? ఇంకా సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా చాలా ఉన్నాయి. గతంలో మనకి కేరళలో అనుకుంటా కొచ్చిన్లో 2019 డిసెంబర్లో వచ్చింది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారము ఆ కొచ్చిన్లో హై రైజ్ అపార్ట్మెంట్స్ అన్నీ కూడాను వేలాది కోట్ల రూపాయలు పెట్టి కట్టినటువంటి ఆ యొక్క ఇళ్లను ఈ యొక్క పర్యావరణానికి అడ్డుగా ఉన్నాయని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే మొత్తం అన్ని కూడాను 2019 2020 జనవరిలో ఆ లగ్జరీ అపార్ట్మెంట్స్ అన్ని కూడా హై రైజ్ అపార్ట్మెంట్స్ కూల్చేసినటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎంత ప్రాధాన్యం ఉంది చూడండి. అదేవిధంగా పక్క రాష్ట్రంలో ఈయన ఇప్పుడు ఇది ఎందుకు వచ్చిందంటే ఇదంతా పర్యావరణకు సంబంధించింది కదా, ఇదంతా కూడాను పర్యావరణ ముఖ్యమంత్రి, పర్యావరణానికి ఆ యొక్క శాఖకి ఎవరండి? పంచాయతీరాజ్గా ఉన్నటువంటి శాఖకు ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టరే కదా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు పర్యావరణ శాఖకి. పవన్ కళ్యాణ్ గారు వివిధ సందర్భాల్లో కానీ పర్యావరణం గురించి కానీ వీటి గురించి కానీ అద్భుతంగా ప్రసంగాలు ఇస్తారు. ఆయన ఎక్కువ పుస్తకాలు చదువుతూ ఉంటాడు కదా, పర్యావరణం గురించి కూడా చాలా అద్భుతంగా ఆయన స్పీచ్లు ఏమో ఇస్తూ ఉంటారు. పక్కనున్నటువంటి రాష్ట్రంలో హైడ్రా సంబంధించిన కూల్చివేతల్లో కూడా ఏదో ఇష్టాగోష్ఠి కార్యక్రమంలో ఆ విలేకరులతో ఆయన మాట్లాడుతూ ఆయన రేవంత్ని అంటే పొగుడుతూనే ఉంటాడు. మొన్న పుష్ప సినిమా సంబంధించిన ఆ ఇష్యూలో కూడా అల్లు అర్జున్ విషయంలో రేవంత్ను చాలా గొప్ప పొగిడాడు. అది పక్కన పెడితే ఈ హైడ్రా సంబంధించిన కూల్చివేతల్లో కూడాను బాగా అద్భుతమైన నిర్ణయము, ఆంధ్రప్రదేశ్లో కూడా అలానే చేస్తాము, పర్యావరణాన్ని కాపాడాలా, అక్కడ నాగార్జున బిల్డింగులు పడగొట్టారు, ఇది కొట్టారు, చట్టం ఏదైనా కూడాను కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి, అదే మా యొక్క సిద్ధాంతం కూడాను. అక్కడ అలా మంచి చేస్తున్నారు, ఈ రాష్ట్రంలో కూడా అలా చేస్తారు అంటే పొగిడినటువంటి ఆ వ్యక్తి, ఇక్కడ పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, కనీసం ఆ వ్యక్తి ఎందుకు స్పందించలేదు?
ఆయనే కదా. కనీసం ఆయన శాఖకైనా కూడాను పట్టుందా ఆయనకు ఆ శాఖ మీద? ఇది అక్రమ కట్టడం అని ఆయనకు తెలుసు కదా. లింగమనేని గారి పెళ్లికేమో మీరు వెళ్ళారు అందరూ కూడా, వాళ్ళ ఇంట్లో పెళ్లికి తప్పు లేదు, అది వేరు, పర్సనల్ ఫంక్షన్స్ అది వెళ్ళడము గౌరవించుకోవడం అది వేరు. కానీ ఆయనేమో ప్రభుత్వ భవనం అనేసి ఆయనే చెప్తున్నాడు చంద్రబాబు గారి మీద, ఆయన నివాసం అంటారు. సో ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే కనీసం డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి అయినా కూడాను పర్యావరణం మీద బాధ్యత ఉంటే కన్విన్స్ చేసి చంద్రబాబుని ఆ ఇంటిని ఖాళీ చేసేసి ఆ యొక్క అన్ని కూడా కూల్చివేతలు చేసేసి మరోసారి ఈ యొక్క వరదల్లో విజయవాడ ప్రాంతం కానీ గుంటూరు యొక్క ప్రాంతాలు కానీ యొక్క ఉండవల్లి ప్రాంతాలు అన్నీ కూడాను ఆ యొక్క కోతల గురవుతాయి. కాబట్టి ఈ ప్రాంతాలన్నీ కూడాను విజయవాడ పట్టణాన్ని నగరాన్ని కాపాడాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. ఇది అక్రమ కట్టడమా, లింగమనేని కట్టడమా, లేకపోతే కనుక ప్రభుత్వ కట్టడమా, ఎందులో మీరు ఉంటున్నారు? అది కూడా ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి అని ఈ యొక్క ఎవరైనా కూడాను ఎక్కడైనా కూడాను పర్యావరణాన్ని లేదా ఈ జాతీయ ట్రిబ్యునల్ సంబంధించినటువంటి గైడ్ లైన్స్, హరిత ట్రిబ్యునల్స్ గైడ్ లైన్స్ కానీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కానీ ఫాలో కాకపోతే వెంటనే చర్యలు తీసుకొని మొదటగా చంద్రబాబు ఇంటి మీద నుంచే ఆ యొక్క చర్యలు తీసుకొని ఈ యొక్క నది పరివాహ ప్రాంతాలని, నదులని, పర్యావరణాన్ని కాపాడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. Thank you.